సూర్యాపేటలో మహిళ మెడ నుంచి బంగారు గొలుసును లాక్కెళ్లిన వ్యక్తిని స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ సంఘటన సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగింది. బాధితురాలు చంద్రకళ స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సూర్యాపేటలోని అరవై అడుగుల రోడ్డు వద్ద అదే ప్రాంతానికి చెందిన చంద్రకళ అనే మహిళ పని నిమిత్తం నడుచుకుంటూ వెళ్తోంది. ఆ సమయంలో ఓ యువకుడు ఆమె మెడలోని సుమారు రెండు తులాలకు పైగా ఉన్న బంగారు గొలుసును లాక్కుని పారిపోయాడు. అప్రమత్తమైన మహిళ దొంగ దొంగ అని కేకలు వేసింది. గమనించి స్పందించిన స్థానికులు కొందరు పారిపోతున్న దొంగను పట్టుకున్నారు. అదేవిధంగా అతని వద్ద నుంచి అపహరించిన బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నారు. గొలుసును గట్టిగా లాక్కెళ్లడంతో మహిళ చెవికి స్వల్ప గాయమైంది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సీసీఎస్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దొంగను స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. చోరీకి పాల్పడిన యువకుడిది ఖమ్మం జిల్లా కేంద్రం కాగా అతడు ప్రేమ వివాహం చేసుకుని ఆర్థిక ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా బీఈడి విద్యను అభ్యసించి ప్రభుత్వ ఉద్యోగం రాక ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నట్లు సమాచారం. పోలీసులు మాత్రం తమదైన శైలిలో విచారిస్తున్నట్లు తెలుస్తోంది.
ఇది నేను ఆడంగా వస్తున్నానండి, డిమార్ట్ పోదామని పోతున్నా సారు.
ఆ.
డిమార్ట్ పోతుంటే ఈ వాడకావు గాడ కారం మిల్లు ఉన్నదండి. ఆ కారం మిల్లు కొద్దిగా అంటే ఒకటే అడుగు అయితే కారం మిల్లు వస్తుంది.
ఉమ్.
ఏది నాది చెయ్యి మీద చెయ్యి పెట్టి చూసేసరికి వేసుకొని ఉరుకుతూనే ఉండు.
ఆ.
అయితే ఏంద్రా దొంగ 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 ఏంద్రా ఏంద్రా నా తీసుకుపోతేనే ఏంద్రా నన్ను అరుస్తూనే ఉన్నా అరుస్తూనే ఉన్నా దొంగ దొంగ అనగానే వాళ్ళు వెళ్ళిండు.
ఉమ్, ఉమ్. ఎన్ని తులాల బంగారం అమ్మ నీది?
అది రెండు తులాల కొంచెం పెచ్చు ఉంటుందండి, రెండు తులాల కొద్దిగా పెచ్చు ఉంటుంది.
ఆ. ని- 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 నిన్నే నిన్నేమన్నా అడిగిండా? అదొకటే అడిగాను ఇంకా.
నన్ను ఏం అడగలేదు, వాడు మాట కూడా మాట్లాడలేదు. నా వెనకంగా వచ్చిండు, నా నేనే ముందో వాడు వెనకంగా వచ్చిండో తెలియదు.
ఆ. ఉమ్.
చెవుకి గాయం చూడండి.
ఇట్లా గుంజిండు కదండి, గుంజేసరికి చెవుకి ఇది అయింది.
ఉమ్.
తెంపి తెంపి ఇచ్చుడు కృష్ణ ఇచ్చుడు.
ఆ.
అరే నువ్వెందుకు వచ్చినావు పడక?
ఏ, ఖమ్మమా? ఉమ్? ఖమ్మం. మరి ఎందుకు దొంగతనం చేసినావు?
ఏం చేసి ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తా అంజడగా ఫస్ట్ ఫస్ట్ ఏం ఫస్ట్
ఆ? ఫస్ట్ టైమే?
నాకే నువ్వు వయసు ఉన్నదానికి సంపాదించుకోవాలనుకున్నావురా?
ఆ? తాడేది తాడి
అన్న పోలీసు.
చేసావా? సేయనా? సే ఫోన్ చేయనా?